ఒక ఆయనకి పదివేల రూపాయలు, ఆయన డయాలసిస్ పేషెంట్ అయితే పదివేల రూపాయలు ఇస్తుంటే చంద్రబాబు గారికి నా యొక్క కృతజ్ఞతలు చెప్పండి అని చెప్తా ఉన్నారు. అసలు నీకు ఎంత వస్తుంది అనుకున్నావు పెన్షన్ అంటే నాకు ఐదు వస్తుంది అనుకున్నానండి అన్నారు. అంటే వాళ్ళ పదివేల రూపాయలు డయాలసిస్ పేషెంట్కి, వంద శాతం వికలాంగులు ఉంటే వాళ్ళకి పదిహేను వేలు, అదేవిధంగా వితంతు పెన్షన్ నాలుగు, వితంతు కానీ వృద్ధ పెన్షన్ కానీ నాలుగు వేలు, అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు. ఈ విధంగా పేదవాళ్ల మీద చిత్తశుద్ధితో ప్రకటించి ఇస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరొకసారి చంద్రబాబు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా రేపటి నుంచి, రేపు ఆగస్టు నుంచి కూడా కొత్త పెన్షన్దారులు అర్హులైన వాళ్ళందరూ కూడా పెన్షన్లు అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. తొందరలో అవి కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ రోజు చీఫ్ సెక్రటరీ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ మాత్రం వయసు మళ్ళిన వాళ్ళు ఎండలోకి వెళ్తే ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయని కనీసమైన ఇంగిత జ్ఞానం లేకపోవడం ముప్పై రెండు మంది మరణించారు. ఆ ముప్పై రెండు మంది మరణానికి ఎవరు కార్లు కారకులు, ఎవరు బాధ్యత వహిస్తారంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజున చీఫ్ సెక్రటరీ గారు ఖచ్చితంగా బాధ్యత వహిస్తారు. అది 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 హత్యా నేరం. ఇవాళ చూసాం అదే ఎంప్లాయీస్ కొత్తగా ఎవరిని బయట వాళ్ళని తీసుకున్నారు. ఆ గవర్నమెంట్ ఎంప్లాయీసే కేవలం మూడు గంటల్లో ఎనభై పర్సెంట్ పైగా ఇచ్చేశారంటే వాళ్ళకి ఇంకా చొరవ వస్తే రెండు మూడు గంటల్లో నూటికి నూరు శాతం ఇచ్చారు. అంటే పేదల మీద నిజమైన ప్రేమ ఉండాలి తప్ప కేవలం ఓట్లు బ్యాంకుగా మార్చుకోవటమే ధ్యేయంగా మాట్లా చేయటం వల్ల ఇలాంటి నష్టాలు వస్తాయి.